హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జులై ఐదున జ్యేష్ఠ అమావాస్య రాబోతుంది. ఈ జ్యేష్ఠ అమావాస్యకి ఏరువాక అమావాస్య అనే పేరు. ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్రవారం అమావాస్య కలిసి వస్తే దానిని శుక్ల అమావాస్య అంటారు. ఇది సామాన్యమైనది కాదు, చాలా శక్తివంతమైనది. అయితే ఈ అమావాస్య రోజు రెండు నిమ్మకాయలతో ఇలా చెయ్యండి, ఒక గంటలో దరిద్రం పోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ధనం వైపు నుండి మీకు దగ్గరవుతుంది, దూసుకు వస్తుంది ధనం. ఎందుకంటే ఈ అమావాస్య అతీంద్రియ శక్తులు కలిగిన రోజు. ఇటువంటి రోజు ఏ పరిహారం చేసినా హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. ఇప్పుడు చెప్పుకోబోయే ఈ నిమ్మకాయ పరిహారం ఈ అమావాస్య రోజు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు ఏ దరిద్ర బాధలు ఉన్నా, అప్పుల బాధలు ఉన్నా, ఏ ధన సమస్యలు ఉన్నా ఆ సమస్యలు పో పోవాలి అంటే ఈ అమావాస్య రోజు పరిహారం చేసుకోండి. ఇది చాలా ఈజీగా చేసుకునే పరిహారం. ఎవరు ఈ పరిహారమైనా చేసుకోవచ్చు. రూపాయి కూడా ఖర్చు చేయవలసిన అవసరం లేదు. జస్ట్ రెండు నిమ్మకాయలు ఉంటే చాలు. ఇక మీరు ఈ రూపాయి ఖర్చు పెట్టకుండా పెట్టవలసిన అవసరం లేదు. ఈ నిమ్మకాయ పరిహారం చేయడం వలన మీరు పిల్లలతో సుఖ సంతోషాలతో ఉంటారు. ఇంట్లో ఉండే దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు చేసే పనుల్లో ఆటంకాలు రాకుండా ఉంటాయి. ఈ ధన సమస్యలు పోతాయి. సంపాదించిన ధనం చేతిలో నిలుస్తుంది. అప్పులు తీరిపోతాయి. మరి ఇంతకీ అమావాస్య రోజు నిమ్మకాయలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక విషయంలోనికి వస్తే ఈ అమావాస్య చాలా విశేషమైన శక్తులు కలిగిన అమావాస్య రోజు నిమ్మకాయలను పరిహారంగా చేసుకుంటే ఈ చాలా సింపుల్గా అన్ని రకాల కష్టాల నుండి బయటపడి బయటపడుతారు. మనం చాలా మంచిది చూస్తూ ఉంటాం. కొందరు జీవితంలో ఎప్పుడు కష్టాలు పడుతూనే ఉంటారు. పిల్లల పరంగా కానీ, భాగస్వామి వలన కానీ, ఈ దరిద్ర బాధల వలన కానీ ఎప్పుడు బాధపడుతూ ఉంటారు. ఒక్క కష్టం కూడా తీరకముందే ఇంకో కష్టం వస్తూనే ఉంటుంది. ఎంత కష్టపడినా ఎప్పుడు ఒకే ఆదాయం వస్తుంది. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. ఏదైనా పని చేద్దాము అనుకుంటే ఆటంకాలు వస్తాయి. సంవత్సరాల తరబడి అలాగే ఉంటుంది, ముందుకు సాగదు. ఇంట్లో ఎన్ని రకాల సమస్యలు వస్తూ ఉన్నా ఈ ఆర్థిక సమస్యలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఎందుకంటే అన్ని సమస్యలకి ఈ మాకే వస్తున్నాయి అనుకుంటారు అని ఆలోచిస్తారు. కానీ మీకు అర్థం కాని ప్రతి ఈ రోజు ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇలా అన్ని సమస్యలు వచ్చి పడడానికి ముఖ్య కారణం ఏమిటి అంటే నరదృష్టి, నరఘోష మీ మీద పడటం వలన ఇలాంటి సమస్యలు వస్తాయి. సంపాదించిన ధనం చేతిలో నిలవదు. ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తూనే ఉంటుంది. పిల్లలు తరచూ ఏడుస్తూ ఉంటారు, చిరాకు పడుతూ ఉంటారు. నరదృష్టి తగిలితే ఏ ఇలానే ఉంటారు. మనుషులు ఒకేసారి నాశనం అయిపోతూ ఉంటారు. దాచుకున్న ధనమంతా కూడా ఒకేసారి ఖర్చు అయిపోతుంది. ధనవంతులుగా ఉన్నవారు పేదవారిగా మారిపోతారు. మరి ఈ నరదృష్టి నుండి, చెడు దృష్టి నుండి బయటపడాలంటే ఏ ధన సమస్యలు తొలగిపోయించుకొని రాత్రి సమయంలో ఈ రెండు నిమ్మకాయలను తీసుకోండి. రహస్యంగా ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా గంటలో ఫలితం అనేది వస్తుంది. ఏం చేయాలి అంటే ఈ అమావాస్య రోజు రాత్రి సమయంలో అంటే ఆరు దాటిన తర్వాత చక్కగా రెండు నిమ్మకాయలను తీసుకోండి. దానికి తీసుకొని ఆ నిమ్మకాయలను ఆరు వరుసల్లో లవంగాలను గుచ్చండి. గుచ్చి గుచ్చండి. ఒక పాత్ర తీసుకోండి. ఆ పాత్రలో ఉప్పు గల్లులుప్పును తీసుకోండి. తీసుకొని ఆ ఉప్పు మీద రెండు నిమ్మకాయలు వేసి చిటికెడు పసుపు కుంకుమ వేయండి. ఈ మట్టి పాత్రలో చేస్తే చాలా మంచిది. కానీ మట్టి పాత్రలు అందరి దగ్గర ఉండినప్పుడు గ్లాస్ బౌల్లో అయినా సరే ఈ ప ఈ పరిహారం చేయొచ్చు. ఉప్పులో నిమ్మకాయలను పసుపు కుంకుమలను వెయ్యండి. ఈ నిమ్మకాయలు పసుపు కుంకుమ ఇవన్నీ కూడా చాలా పవిత్రమైన దృష్టి దోషాలను సమస్యలను తొలగించే శక్తి వీటికి ఉంటుంది. కనుక వీటన్నిటిని పాత్రలో వేసి ఆ పాత్రను ఒక్కసారి ఇల్లంతా కూడా తిప్పండి. అంటే బాత్రూమ్ వదిలి మిగిలిన అన్ని గదుల్లో కూడా తిప్పండి. అంటే ఏ దగ్గరికి కనిపించే విధంగా కాకుండా ఒక మూలన, అందరికి కనిపించే విధంగా కాకుండా ఒక మూలన పెట్టి ఆ పాత్రను రెండు రోజుల తర్వాత తీసి దానిని ఒక ఉప్పును నిమ్మకాయలను పసుపు కుంకుమలను ఏదైనా ఒక కవర్లో వేసి కవర్ను తీసుకొని వెళ్ళి ఏదైనా పారే నీటిలో పడవేయండి. దాని తర్వాత పడవేసిన తర్వాత మీరు ఇంట్లో కాళ్ళు చేతులు కడుక్కొని రావచ్చు. మీరు కవర్లో వేసిన కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. అంతే, ఒక గంటలో మీకు ఏ ఏదో ఒక శుభవార్తను వింటారు. ఏదో ఒక గుడ్ న్యూస్ అయితే వింటారు. మీరు సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. ధన ధన ఆదాయ మార్గాలు తెలుస్తాయి. అందుకని రోజు అందుకని అమావాస్య రోజు నిమ్మకాయ ఉప్పు లవంగాలతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఉప్పు నిమ్మకాయల లవంగాలతో ఈ పరిహారం చేయండి. అందరూ అందరికీ అష్టైశ్వర్యాలు కలుగుతాయి. సుఖ సంతోషాలతో జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.